ఇప్పుడు జగన్కు ఆంధ్రప్రదేశ్ దాటితే ప్రాధాన్యత ఏం లేదు. కానీ సహజంగా సీఎంలకు అలాంటి అవకాశం కూడా రాదు. కొంతమంది ముఖ్యమంత్రులు జాతీయ రాజకీయాల్ని కూడా సంకీర్ణాల యుగంలో ప్రభావితం చేయొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు అంతర్జాతీయ స్థాయి గుర్తింపున్న ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు. మీరు మైక్రోసాఫ్ట్ నుంచి వరల్డ్ బ్యాంక్ వరకు ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు పేరు చెప్తారు. మీరు ప్రపంచంలో చాలా దేశాలకు వెళ్ళినా మీరు ఆంధ్రప్రదేశ్ తెలుగువారు అంటే ఎన్టీ రామారావు తెలుగువారికి ఢిల్లీలో గౌరవం తెప్పిస్తే, చంద్రబాబు నాయుడు తెలుగు వారికి సిలికాన్ వ్యాలీ నుంచి మొదలుకొని న్యూయార్క్ వరకు గుర్తింపు తెచ్చాడు. అందువల్ల ఒక అంతర్జాతీయంగా కూడా గుర్తింపు పొందగలిగిన ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు అనేది రేర్ కేసెస్. నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా మీకు ఎన్టీ రామారావు చైర్మన్గా ఉన్న సమయంలో కూడా బ్యాక్ ఎండ్లో ఉండి పనిచేసిన నాయకుడిగా జాతీయ రాజకీయాల్ని బహుశా ఏ ప్రాంతీయ పార్టీ ఇంతగా ప్రభావితం చేయలే. అందులో చంద్రబాబు ఏ ప్రాంతీయ నాయకుడు ఇంత ప్రభావితం చేయలేదు.